గజ్వేల్ పట్టణంలో ప్రగతి వోకేషనల్ జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులకు ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మహిళల రక్షణ కొన్న చట్టాల గురించి, she team నిర్వహిస్తున్న విధుల గురించి, she team ద్వారా ఎలా రక్షణ పొందొచ్చు అనే అంశాల గురించి క్షుణ్ణంగా విద్యార్థులకు వివరించారు గజ్వేల్ పట్టణ C I Saida. Ragging, eve teasing, POCSO, she teams, anti human trafficking, cyber నేరాలు, నూతన చట్టాల గురించి మరియు అపరిచిత వ్యక్తుల యొక్క ఫోన్ కాల్స్ మరియు మాటలు నమ్మొద్దు, సోషల్ మీడియాకు ఎంత దూరం ఉంటే భవిష్యత్ అంత మంచిగా ఉంటుంది, మహిళల భద్రతకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని, మహిళల భద్రత మా ముఖ్యమైన బాధ్యత అని, చదువుకునే సమయంలో చెడు అలవాట్లకు బానిస కావద్దని అన్నారు. ప్రతి ఒక్కరూ చదువుపై దృష్టి సారించాలని తెలిపారు. డ్రగ్స్ మరియు ఇతర మత్తు పదార్థాలపై అప్రమత్తంగా ఉండాలన్నారు. చదువుకోవడం వల్ల భవిష్యత్తు ఉన్నతంగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల correspondent Ambadas, principal Mettaiah Chowdary, she team A S I Sriram, Shyamala, Ramachandrareddy, Lavanya తదితరులు పాల్గొన్నారు.
ఉన్నప్పుడు మీలా చదువుకుంటారు, మాకు ఎవ్వరు కూడా ఇలా చెప్పేటోళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు మాకు అనిపిస్తుంది, ఆ సమయంలో మేము మీకు చెప్తున్నట్టుగా ఎవరైనా చెప్పి ఉన్నట్లయితే ఇంకా మంచి పొజిషన్ మేము వెళ్ళేటోళ్ళము అనే ఆలోచన మాకు ఇప్పుడు అనిపిస్తుంది. మీకు ఈ మంచి అవకాశం ఉంది. లైఫ్ అనేది చాలా చిన్నది, జస్ట్ లైక్ ఈ ఫోన్. మీ లైఫ్ కూడా మీ జీవితం మీ చేతిలో ఇలాగే ఉన్నది. ఈ ఫోన్ మీ చేతిలో ఉన్నది, అసలు నా చేతిలో ఉన్నది. ఇలా ఫోన్లో మాట్లాడుకోవచ్చు, టేబుల్ పై పైన పెట్టుకోవచ్చు, జేబులో పెట్టుకోవచ్చు. If once ఒక్కసారి కింద పడింది అనుకోండి, అది ఆల్రెడీ బ్రేక్ అయిపోద్ది, పగిలిపోతుంటుంది. ఎంత వద్దనుకున్నా మీ లైఫ్ కూడా అటువంటిదే. ఇప్పుడు ఈ సమయంలో మీరు సద్వినియోగం చేసుకొని మంచి టైం సిచ్యువేషన్ బట్టి మంచి చదువు పైన కాన్సన్ట్రేట్ చేసి, చదువు అవసరమైన విషయాలపైన ఫోకస్ చేసి, అనవసరమైన విషయాలు పట్టించుకోకుండా ఉండి ఈ ఐదు సంవత్సరాలు కనుక మీరు ఆలో ఎటువంటి చెడుదారి వెళ్ళకుండా ఉన్నట్లయితే మీ భవిష్యత్తు కూడా బాగుంటుంది, బంగారు వాడవుతుంది. కాకుండా ఇలా చిన్న చిన్న విషయం ఫోన్ కింద పడిపోయిన సెకండ్ హ్యాండ్ అయిపోయినతో దేనికి పనికి రాకుండా మీ లైఫ్ కూడా మీ చేతుల నుంచి ఎదుటి వ్యక్తి చేతిలో ఉండకుండా చేయవలసిన మార్గాలు వెతుక్కోవాలి. మార్గాలు వెతుక్కోవాలి ఒకటే ఒకటి, దానికి ఆన్సర్ వేరేదేమీ లేదు. మీరు పోయి వ్యవసాయ పొలంకి వెళ్ళి పొలం పొలం పని చేయమని గంపెత్తమని చెప్పట్లేదు. చదవండి, చదవండి. చదువుతున్నది ఎంతవరకు ఆలో గ్రహించగలుగుతున్నారు, ఎంత చదివినా ఎగ్జామ్లో ఎంతవరకు ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నారు. అందరు చదువుతున్నారు ఇక్కడ, నువ్వు చదువుతావు, నేను చదువుతా, ఇంకోళ్ళు కూడా చదువుతున్నారు. చదివినంత చదువులో దాన్ని ఎంతవరకు మీరు గుర్తుంచుకోగలుగుతున్నావు, అదేవిధంగా దాని ఎగ్జామినేషన్ ఎంత ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నావు. నీకు అర్థం కాకపోతే ఒకటికి నాలుగు సార్లు అడిగి తెలుసుకోవాలి తప్ప నాకు రాదు అనే ఆలోచన ప్రతి మనిషి ఎవరికైనా మేధస్సు ఎక్కువ ఎవరికి లేదండి. అందరికీ సమానంగానే బ్రెయిన్ ఉంటుంది. మనం ఆలోచించే విధానం బట్టి, మనం ఆచరించే పద్ధతులు బట్టి, మనం చేసే ఆలోచన, మనం జరిగే చుట్టుపక్కల వాతావరణం బట్టి మనకు చదవాలనే ఆలోచనతో మంచి ఉద్దేశం చదివామనుకోండి, అనుకున్న సాధించవచ్చు. అలా కాకుండా ఒక అర్ధగంట చదివి అయ్యా ఆ అబ్బాయికే మంచిగా వస్తుంది, ఆ అమ్మాయికే మంచిగా వస్తుంది, నాకు మార్క్స్ రావట్లేదని ఇంటర్గా మీరు బాధపడటం మరి అటువంటి చెయ్యొద్దు. చదవండి, కష్టపడండి. అనుకున్న ఫీల్డ్ కాకపోతే ఇంకో ఫీల్డ్ సెట్ అవుతారు. చదవకుండా గాలికి దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కంటే దేవుడు వచ్చి కాపాడాలని విషయం మర్చిపోవద్దు. కష్టపడండి, ప్రయోజకులు అవ్వండి, మంచి మార్గంలో వెళ్ళండి. అది అవ్వాలంటే ఒకటే ఒకటి మార్గం, చదవటం మాత్రమే.
మీరు అనుకుంటారు కాలేజీకి వచ్చిన వాళ్ళు స్కూల్కి వస్తున్న పిల్లలు కూడా చెప్పండి ఇదే విషయము. ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఒక్క విషయాలమ్మా ఒక్కసారి గుర్తుంచుకోండి. మీరు మీతో పాటు మీ కుటుంబ సభ్యులకు, మీ చుట్టూ బంధుమిత్రులకు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలియపరచండి. అందులో కొంతమంది ఆచరించాలంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని ఆలోచనతో మేము చెప్పే. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకొని ముందుకెళ్ళండి. మీకు ఇక్కడున్న అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు, ఒక్కసారి మీరు ఉదయం లేచినప్పటి నుంచి ఆపద అనేది ఏ రూపంలో ఉండొచ్చు. ముందు జాగ్రత్తగా మనం జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. మీరు ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు ఇంటి దగ్గర సరౌండింగ్ ఏరియాలో ఏ రూపంలో ఆపద ఉండొచ్చు. అక్కడ నుంచి స్కూల్కి వస్తున్నప్పుడు లేక కాలేజీకి వస్తున్నప్పుడు, రిటర్న్ పోతున్నప్పుడు, ఇంకా మార్గం మధ్యలో ఎటువంటి ఏ రూపంలో ఉండొచ్చు. అవి అవడానికి కారణాలు ఏంటో ఒక్కసారి గ్రహించండి. మీరు యాక్సిడెంటల్గా ఏమైనా జరిగిందంటే దాన్ని ఎవరేం చేయలేము. కానీ మన తప్పిదం వల్ల మానవత కావాలని ఉద్దేశపూర్వకంగా మనం చేసుకున్నది. అందులో ఎగ్జాంపుల్ వస్తున్నప్పుడు వెహికల్ ఒక ఆటోలో ఎక్కుతున్నారు, ఆటోలో ఎక్కేటప్పుడు వాళ్ళు నలుగురు ఐదుగురు మాత్రం కూర్చునే అవకాశం ఉన్నప్పుడు కావాలని చెప్పేసి దాన్ని ఏలాడుతూ కూర్చోవడం, వస్తున్నప్పుడు చేయి ఊపకుండా రావడం, ఒక వ్యక్తి బైక్ పైన వస్తున్నాడు అనుకోండి ర్యాష్గా డ్రైవ్ చేయడం, ఒక్కసారి ఆలోచించుకోండి. ఇవన్నీ మీ తప్పిదాలే కావా? ఏం బాబు మీరు చేసే తప్పిదాలే కావు ఇవి. అవి జరగకుండా ఉండవలసిన మార్గాలు వెతుక్కోండి. అవి మార్గాలు వెతుక్కొని ముందుకు వెళ్ళామనుకోండి మీ భవిష్యత్తు బాగుంటుంది అనే విషయం గుర్తుంచుకోండి.
ఎందుకు అవసరం అవుతుంది అంటే ట్రాఫిక్ అనేది మన ముఖ్యంగా అవసరం ఎందుకు అవుతుందంటే ఒక వ్యక్తి సరైన సమయంలో సరైన ప్రదేశానికి సరైన సమయానికి రీచ్ కావడానికి మా ట్రాఫిక్ వ్యవస్థ అనేది చాలా ఉపయోగపడుతుంది. అంటే ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఒక పేషెంట్ ఉంటే పేషెంట్ హాస్పిటల్కు సమయంలో రీచ్ అవుతేనే, గోల్డెన్ అవర్స్లో రీచ్ అవుతేనే వాళ్ళు ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం. కాబట్టి దానికి అంతటికీ మనకు తెలియకుండానే మేము మనమే బాధ్యులం అవుతాం. ట్రాఫిక్ అంతరాయం కలిగించి ఏ నా చిన్న ఒక బండి కదా రోడ్డు మీద పెడితే ఏమవుతుంది అంటే ఒక బండి ఒక బండి పెడితే అన్ని బండ్లు అడ్డుకొని అంబులెన్స్ పోకుండా కానీ మనం ఏదో ఇంటర్వ్యూ పోవాల్సిన టైం ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ మనం ఏమైనా ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ రాసే టైం ఉంటుంది. ఆ టైం కూడా మనం రీచ్ కాలేకపోతాం. మనకు తెలియదు, మనకు తెలియకుండానే అటువంటి జరుగుతాయి. కాబట్టి ఆ అటువంటి నెగ్లెక్ట్ జరగకుండా మేము మా వంతు మేము కృషి చేస్తాము. మేము ముఖ్యంగా మీరు అందరూ చూస్తూ ఉంటారు, ముఖ్యంగా మనము టూ వీలర్స్ కానీ త్రీ వీలర్స్ కానీ ప్రతి ఒక్కరికి ఉన్నాయి. టూ వీలర్స్ అయితే ప్రతి ఒక్కరికి ఉన్నాయి. ఇళ్ళలో లేని వాళ్ళు ఎవరు ఉన్నారా? టూ వీలర్స్ లేని వాళ్ళు ఎవరు ఉంటే చెప్పండి. మీ ఇంట్లో వాళ్ళ ఒక్కరికి లేదు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, దగ్గర దగ్గర రెండు వందల మందిలో ఫోర్ ఫోర్ పర్సెంట్స్ లేవంటే జస్ట్ టూ పర్సెంట్ అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ అందరూ కూడా వాహనం కలిగిన వాళ్ళే. అంటే మనకు రోడ్ నాలెడ్జ్ ఉండాలి, ఆర్టీఏ నాలెడ్జ్ ఉండాలి, ఇవన్నీ ఉండాలి అనే ఉద్దేశంతో మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి టూ వీలర్ నడిపే వాళ్ళు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. ధరించాలా లేదా హెల్మెట్? ఎందుకు?
రోడ్డు ప్రమాదాలు, టూ వీలర్ ద్వారా రోడ్డు ప్రమాదాలు జరిగే దాంట్లో హెల్మెట్ లేకుండా చనిపోయే వాళ్ళల్లో హెల్మెట్ లేకుండా చనిపోయే వాళ్ళు నైంటీ పర్సెంట్, టెన్ పర్సెంట్ మాత్రమే వేరే చోట అంటే బాడీలో వేరే ఆర్గన్స్ జరిగి చనిపోయిన వాళ్ళు టెన్ పర్సెంట్ అయితే నైంటీ పర్సెంట్ హెడ్ ఇంజురీ వల్ల చనిపోయిన వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉన్నారు. అర్థమైందా? హెల్మెట్ అందుకోసం ప్రాధాన్యత ఉంది. చేతి ఇరిగిపోతే మళ్ళీ నలభై రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ చేతి అవుతుంది. కానీ హెడ్ ఇంజురీ అయితే మాత్రం అతను పిచ్చోడన్న అవుతాడు, లేదా చనిపోవాలని చనిపోతాడు. చనిపోతే నో ప్రాబ్లం, కొన్ని రోజులు ఏడుతారు ఊరుకుంటారు. కానీ హెడ్ ఇంజురీ అయితే వాడు పిచ్చోడు అవుతాడు, మెంటల్ అవుతాడు. కాబట్టి వాడి నర్వ్ సిస్టమ్ పనిచేయకుండా అయిపోతుంది. వాడు జీవితకాలం బెడ్ మీద ఉంటాడు, ఒక నరక యాతన. అర్థమైందా? కాబట్టి ప్రతి ఒక్క టూ వీలర్స్, కొంతమంది అంటారు మీ దాంట్లో మీ ఫాదర్స్ కానీ మీ బ్రదర్స్ కానీ ఏమని చెప్తారు తెలుసా? సార్ మేము ఇక్కడనే సార్ పొలం దగ్గర పోతున్నా సార్, నాకెందుకు హెల్మెట్ సార్ అంటారు. అవునా లేదా? ఈ ఈ వర్డ్స్ మీ నుంచి వస్తాయి. మేము వెహికల్ ఆపుతుంటే సార్ ఇక్కడే సార్, మేము పోయేది ఎంత దూరం ఉంది సార్, వంద మీటర్లే సార్ అంటాడు. అంటే యమధర్మరాజు వంద మీటర్లు అయితే వదిలేయాలంటుందా? చిన్న రాయి ఎక్కితే పడిపోయి తలకాయ పగలదా? కాబట్టి ఎక్కడికైనా సరే మేము మీకెందుకు చెప్తున్నాము అంటే స్పెషల్లీ గర్ల్స్ అంటే ఫాదర్ పుట్టిలు ఉంటారు వీళ్ళందరూ కూడా. నాకు కూడా కూతురు ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. నా కూతురు ఏదైనా చెప్తే నేను తప్పకుండా పని చేస్తాను. తప్పు అని తర్వాత చెప్పినచ్చు కానీ నేను చేస్తాను. అంటే ఎఫెక్షన్ ఉంటుందా ఉండదా? తండ్రి అంటే కూతుర్లకు చాలా ఎఫెక్షన్ ఉండదా ఉండదా? కాబట్టి మీరందరూ కూడా మీ తండ్రులతోని ప్రమాణం తీసుకోండి. పప్ప అంటే మిమ్మల్ని రక్షించే వాళ్ళు. మీకు పెళ్ళయ్యేంత వరకు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసేది ఎవరు? తండ్రే కదా. తల్లి వంట చేసి పెడుతుంది, మంచి మాటలు చెప్తుంది, మీకు మంచి చెడు కాలేజీలో ఫీజు కట్టాల్సిన అన్ని కూడా ఎవరు చేసేది? తండ్రి. కాబట్టి మీ తండ్రికి మీ మాటనే వింటాడు. తండ్రి మా మాటినాడు, నా సిఐ మాటినాడు, డిఎస్పీ మాటినాడు, సిపి గారు మాటినారు, ఎమ్మెల్యే మాటినాడు. ఎవరు మాటినాడు? కూతురు మాటినాడు. నేను తప్పక చెప్తున్నాను, ప్రతి తండ్రి ఎటువంటి తండ్రి అయినా సరే కూతురు తండ్రిని తాగకుండా ఉంచాలన్నా ఉంచగలదు, హెల్మెట్ పెట్టించాలన్నా పెట్టించగలదు, ఇంట్లో కూర్చుండే పెట్టాలంటే కూడా కూర్చుండే పెట్టదు తండ్రి మాత్రం. తండ్రిని మాత్రం కూతురు ఎవరు కూర్చోబెట్టలేదు. అంటే కూతురు ఎఫెక్షను తండ్రి మీద ఆ విధంగా ఉంటుంది. కొడుకు అడగడు, తండ్రిని రాగానే నాన్న తిన్నవా అని అడిగేటోడు వందలో ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటారు, తొంభై
అంశాలపై మనకి ఈరోజు సార్ వాళ్ళు అవేర్నెస్ కలిగించడం జరుగుతుంది. సో బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు కూడా జాగ్రత్తగా సార్ వాళ్ళు చెప్పేటటువంటి విషయాలన్నింటినీ కూడా శ్రద్ధగా విని మీరు మీ యొక్క డైలీ లైఫ్లో వాటిని ఆచరిస్తూ జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? సో ఈ యొక్క స్టేజ్ని సార్ వాళ్ళని.
ఆహ్వానం పలికి ఈ అవకాశం ఇచ్చిన కరస్పాండెంట్, ప్రిన్సిపాల్ గారికి సిటీ తరపు నుంచి, మా పోలీస్ తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన ట్రాఫిక్ రూల్స్ గురించి మన ఇన్స్పెక్టర్ గారు మాట్లాడుతున్నారు.